Hello viewers, welcome back to Lavanya Randoms. So మన ఛానల్లో ఇప్పుడు శారీస్, డ్రెస్సెస్ ఇవి చూస్తుంటాం కదండి. ఇవాళ అయితే మీకు మొత్తం యాక్సెసరీస్ చూపించబోతున్నాను. అండ్ ఇంట్లో పిల్లలకి కానీ స్టేషనరీ ఐటమ్స్ అన్నీ అనమాట. ఇది వచ్చేసరికి ద్వారకా తిరుమలలో ఉంటుంది షాప్. ఇక్కడికి మీరు విజిట్ చేయొచ్చు ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే. మెయిన్ బ్యాంగిల్స్ అవనివ్వండి, ఇట్లా గోల్డ్ జ్యువెలరీ అయితే చాలా బాగున్నాయి కలెక్షన్స్, కొత్త ప్యాటర్న్స్ అన్నీ. అండ్ వెళ్ళలేని వాళ్ళు ఎలాగో ఉంటారు కదా, వాళ్ళు అయితే పైన నెంబర్ ఉంటుంది షాప్ది, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అండ్ ఏమైనా డీటెయిల్స్ ఉన్నా కానీ, క్లారిఫికేషన్స్ కావాలి అనుకున్న డెలివరీ డేట్స్ ఇవన్నీ కూడా పైన నెంబర్ ద్వారానే మీరు ఎంక్వైరీ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మరి లేట్ ఎందుకు, వన్ బై వన్ అయితే చూపిస్తాను. అండ్ వన్ మోర్ విషయం అండి, వీడియో చూశాక తప్పకుండా లైక్ చేయండి, సో that ఇంకొక 10 మందికి రీచ్ అవుతుంది అండ్ మాకు సపోర్ట్గా ఉంటుంది.
హాయ్ అండి, ఇదంతా మా షాప్ యొక్క overall view. Welcome to GS Fashions. మా షాప్లో అన్ని types of gold bangles, silver coated bangles, side bangles, gold coated, silver coated, black coated, thread bangles, మట్టి గాజులు, ప్లాస్టిక్ బ్యాంగిల్స్, అన్ని టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ అవైలబుల్ అండి మా షాప్లో. మీకు ఏ బ్యాంగిల్స్ అయితే నచ్చుతాయో ఆ బ్యాంగిల్స్ స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేస్తే వాట్సాప్లో మీకు రిప్లై ఇస్తానండి. మీకు one day same day dispatch ఉంటుంది. అన్నీ ఇమీడియట్గా డిస్పాచ్ అవుతాయి. ఏ టైప్ ఆఫ్ కొరియర్లో కావాలంటే ఆ టైప్ ఆఫ్ కొరియర్లో ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా డిస్పాచ్ చేస్తామండి. 5 to 7 working డేస్లో మీకు ఇంటికి పార్సిల్ వచ్చేస్తుందండి. మీరు at a time 2 or 3 items తీసుకుంటే కనుక మీకు షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయండి. సింగిల్ బ్యాంగిల్స్ కాలేజ్ వాళ్ళు వేసుకుంటారు కదండి బాగా. ఈ సింగిల్ బ్యాంగిల్స్ అనేవి ఫంక్షన్ వేర్ కానీ కాలేజ్ గోయింగ్ కానీ చాలా బాగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇవి పార్టీ వేర్ అండి. పార్టీ వేర్లో మ్యారేజెస్లో కానీ అట్లా మల్టీ కలర్ అండి, చాలా బాగుంటాయి. ఇవి సిల్వర్ బ్లాక్ కోటెడ్ అండి. మీకు బాగా శారీస్ మీదకి సూట్ అవుతాయండి. డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి అట్లా బాగా సూట్ అవుతాయి. స్టోన్ బ్యాంగిల్స్, పూసల bangles, rose gold coated, silver coated, black coated అన్ని వెరైటీస్ ఉంటాయి. మీకు ఏదైతే ఐటెం నచ్చిందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను అడ్రస్ అండ్ పేమెంట్ చేస్తే కనుక ఇమీడియట్గా డిస్పాచ్ అయిపోయిద్దండి. థ్రెడ్ బ్యాంగిల్స్ అండి. థ్రెడ్ బ్యాంగిల్స్ వచ్చి ఇవి 150 పడతాయండి. ఇవి వచ్చి 100 రూపీస్ పడతాయండి బ్యాంగిల్స్. ఇవి 150 పడతాయండి బ్యాంగిల్స్.
ఈ బ్లాక్ కోటెడ్ అండి. ఏ బ్యాంగిల్స్ అయినా ఇప్పుడు చూపించే అన్నీ కూడా 100 to 250 రేంజ్లోనేనండి. అన్ని టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉంటాయి. సింగిల్ బ్యాంగిల్స్ వచ్చేసి కాలేజ్ వాళ్ళు బాగా వేసుకుంటారు కదండి. ఇవి ఈ సిల్వర్ కోటెడ్ వచ్చి శారీస్ మీదకి చాలా బాగుంటాయి. ఇవి సైడ్ బ్యాంగిల్స్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఏ ఐటమ్ అయినా షిప్పింగ్ చేస్తామండి. కాకపోతే మీరు 1 or 2 items తీసుకుంటే కనుక మీకు షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయి. ఎట్ ఏ టైం వచ్చేస్తుంది courier. All types of couriers available ఉన్నాయండి. ఈకామ్ ఎక్స్ప్రెస్, డిటీడీసీ, పోస్టల్ అన్ని సర్వీసెస్ ఉన్నాయి. మీకు ఏది వెరైటీ కావాలంటే ఆ వెరైటీ స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే నేను డీటెయిల్స్ ఇస్తానండి. కాస్ట్ ఎంతో చెప్తాను, ఏది ఎంత పడుద్దని, దాన్ని బట్టి చూసుకొని కొనుక్కోవచ్చు. అన్ని టైప్స్ ఆఫ్ నలపూసలు ఉంటాయి. కాలేజ్ వేర్ అన్నీ ఉంటాయండి. College wear single line chains ఉంటాయి కదా, చిన్న చిన్న లాకెట్స్ వేసుకొని వేసుకుంటున్నారు. అన్ని వెరైటీస్ ఉంటాయి. క్లిప్స్, అన్ని వెరైటీస్ ఆఫ్ క్లిప్స్ ఉంటాయి. Side clips, hand bags, back packs. ఇక్కడ కొన్ని మ్యాట్ అండ్ సీజెడ్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. All types of matte jewellery and CZ jewellery, హారమ్స్, necklaces, గాజులు, bangles, matte bangles, CZ bangles, అన్ని టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకొని ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఇమీడియట్గా డిస్పాచ్ చేసి 2 డేస్లో ట్రాకింగ్ ఇచ్చేస్తామండి.